గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జనవరి 26న కొండవీడు ఈఎన్టి హాస్పిటల్ నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించనున్న డాక్టర్ కంజుల జగన్మోహన్ రెడ్డి. నర్సరావుపేట గుంటూరు రోడ్డు నందు గల ఎన్ఏబిహెచ్ మరియు ఐహెచ్ఓ సంస్థ ద్వారా గుర్తింపు పొందిన ఈఎన్టి కొండవీడు హాస్పిటల్ నందు గణతంత్ర దినోత్సవం సందర్భంగా 26వ తారీఖున చెవి ముక్కు గొంతు ఉచిత క్యాంప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఓపీ చూడటం జరుగుతుందని డాక్టర్ కంజుల జగన్మోహన్ రెడ్డి మీడియా ద్వారా తెలిపారు. గత 25 సంవత్సరాలుగా జాతీయ పర్వదినాలైన జనవరి 26, ఆగస్టు 15, అక్టోబర్ 2 ఉచిత వైద్య శిబిరాలు జరుగునని, కావున పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నమస్తే అండి, నేను డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, కొండవీడు ఈఎన్టి హాస్పిటల్. మనం రేపు ఆదివారం 26వ తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా మన కొండవీడు ఈఎన్టి హాస్పిటల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వ్యాధులకి ఉచితంగా పరీక్ష చేసి కావాల్సిన వినికిడి పరీక్షలు కూడా ఫ్రీగానే చేస్తాము. అలానే బ్లడ్ షుగరు, బ్లడ్ పర్సంటేజీ ఫ్రీగా చేస్తాము. తర్వాత అవసరమైన వాళ్ళందరికీ కూడా ఆపరేషన్లు ఆరోగ్యశ్రీలో కానీ ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా కానీ అందరికీ ఆపరేషన్ ఫ్రీగా చేస్తాము. ఈ రకంగా మన సంవత్సరంలో 3 సార్లు జాతీయ పర్వదినాలు, రిపబ్లిక్ డే జనవరి, అలానే ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే, మరి గాంధీ జయంతి అక్టోబర్ 2, ఈ 3 పర్వదినాల్లో మనం దాదాపు 2000 సంవత్సరం నుంచి, అంటే 25 సంవత్సరాల నుంచి మన హాస్పిటల్ తరపున క్యాంపులు నిర్వహిస్తున్నాము. మొదట్లో 2000 సంవత్సరంలో నాతో పాటు డాక్టర్ చదలవాడ కృష్ణమోహన్ గారు, డాక్టర్ అజ్ఞాన్ రెడ్డి గారు క్యాంపులు, ముగ్గురు క్యాంపులు మొదలెట్టాము. దూర ప్రాంతాలు బొల్లాపల్లి మండలము, అట్లనే ఎర్రగొండపాలెం మండలము, దనకొండ మండలము, శ్రీశైలం మండలము, మాచర్ల మండలం, ఇలా చాలా దూర ప్రాంతాల్లో కూడా క్యాంపులు పొద్దున్నే వెళ్ళి సాయంకాలం దాకా క్యాంపులు పెట్టేవాళ్ళమి. కానీ ఆ తర్వాత తర్వాత డాక్టర్లు హాస్పిటల్స్ అభివృద్ధి చెందడం వల్ల అందరూ అన్ని హాస్పిటల్స్లో ఇంటెన్సివ్ కేర్, ఐసీయూలు, సీరియస్ పేషెంట్ జాయిన్ అవ్వటం వల్ల ఈ డాక్టర్లు ఒక రోజంతా పూర్తిగా బయటకు రాలేకపోవడంతో అంత దూర ప్రాంతాల్లో క్యాంపులు ఆపేయాల్సి వచ్చింది. సో ఆ తర్వాత నుంచి మన కొండవీడి హాస్పిటల్ నందే చెవి, ముక్కు, గొంతు వ్యాధులకు మాత్రమే లిమిట్ చేసి క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపులు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అలాంటి పర్వదినాలు కొత్తగా వచ్చే కుర్రోళ్ళు యూత్ మర్చిపోకూడదు. సో ఎంత కష్టపడితే మనకు స్వతంత్రం వచ్చింది. అలానే ఎంతోమంది రాజ్యాంగ నిపుణులు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అలానే బాబా అంబేద్కర్ గారు, ఇలా ఎంతోమంది కమిటీలు ఫామ్ అయ్యి ఒక మంచి రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగాన్ని ఒక సెక్యులర్ కంట్రీగా, కుల మతాల భేదాలు లేకుండా ఒక సెక్యులర్ కంట్రీగా ఈ దేశం నిలబడి కొనసాగాలి అని ఒక నియమాలు, రూల్స్ రాసి ఆ నియమాలకి ఆ రూల్స్కి కట్టుబడాలనే ఒక మనస్తత్వం మన ప్రజల్లో ఉంది. ఆ మనస్తత్వం ఉండబట్టే ఆ రూల్స్కి కట్టుబడి ఇంత ప్రశాంతంగా మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది. అలాంటి రాజ్యాంగాన్ని నిర్మించుకొని 1950లో రిపబ్లిక్ డే, గణతంత్ర దేశం మంది అని ఒక ప్రకటించుకొని ఒక 28 పైగా రాష్ట్రాల కూటమిగా భారతదేశం ఫామ్ అయ్యి గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆ సందర్భాన్ని మర్చిపోకుండా మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజున మన పూర్వీకులు పెద్దలకు పడిన కష్టాన్ని మర్చిపోకూడదు. ఆ రాజ్యాంగంలో ఉన్న నియమాలను మర్చిపోకూడదు. మనందరం కూడా బాధ్యతగా రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి అనే ఒక గుర్తు తెచ్చుకోవడం కోసమే ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తున్నాము. అలాంటి రాజ్యాంగాలు నిర్మించబట్టి, ప్రజల్లో బాధ్యత ఉండబట్టి ఇందిరాగాంధీ గారు కూడా ప్రైమ్ మినిస్టర్ అవ్వగలిగారు. ఒక సామాన్య వ్యక్తి, టీ స్టాల్లో అమ్ముకునే మన మోడీ గారు కూడా ప్రధానమంత్రి కాగలిగారు. ఇలా సామాన్య వ్యక్తులు ఎంతోమంది మన దేశానికి నాయకులుగా అవ్వగలిగారంటే అంతమంది రాజ్యాంగాన్ని నిర్మించగలిగారు. ప్రజలంతా అంత బాధ్యతగా ఓట్లు వేయడానికి గుర్తు చేయడం కోసం ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము. సో ఇలాంటి అవకాశాన్ని నరసరావుపేట పట్టణ ప్రజలు మరియు పరిసర గ్రామ ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.